Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మీ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ ఇంట్లో ఇలాంటి వాస్తు దోషాలు ఉండి ఉండొచ్చు. మరి ఆ వాస్తు దోషాలు ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోతుంటాయి. అనుకున్న పనులు సకాలంలో జరగవు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మీరు ఇలా సతమతమవుతుంటే అందుకు ఇంట్లోని వాస్తు దోషాలు కారణమై ఉండవచ్చంటున్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. అలాంటి వారు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడంతో పాటు ఇంటి సింహద్వారానికి ఇలా ఒక ప్రత్యేకమైన మూటను వేలాడదీస్తే వాస్తు దోషాలన్నీ తొలగించుకోవచ్చంటున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ఇల్లైనా సరే త్రికోణాకారం, విసనకర్ర ఆకారం, యు ఆకారంలో ఉండకూడదు. ఆయా ఆకారాల్లో ఇల్లు ఉంటే అది సంపూర్ణమైన వాస్తు దోషాలు కలిగిన గృహంగా భావించాలంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇంట్లో మెట్లకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఏ గృహంలోనైనా సరే సింహద్వారానికి ఎదురుగా మెట్లు రాకుండా చూసుకోవాలి. అలా వస్తే ఆ ఇంటికి వాస్తు దోషం ఎక్కువగా ఉంటుందట. అలాగే మెట్లు తూర్పు నుంచి పడమర వైపుకు ఉండేలా చూసుకోవాలి. అంటే తూర్పు నుంచి పడమరకు మెట్లు ఎక్కే విధంగా ఉండాలి, లేదా ఉత్తరం నుంచి దక్షిణం వైపుకు ఎక్కేలా మెట్లు ఉండాలంటున్నారు. అదేవిధంగా ఆ మెట్లనేవి బేసి సంఖ్యలో ఉండాలట. వీటితో పాటు మెట్లెక్కేటప్పుడు కుడికాలు మొదటి మెట్టు మీద ఉంచి ఎక్కాలి. అప్పుడు ఎలాంటి వాస్తు దోషాలు ఉండవని చెబుతున్నారు. ప్రతి ఇంట్లో గుమ్మానికి ఎదురుగా గుమ్మం ఉండేలా చూసుకోవాలి, లేదా ఒక గుమ్మానికి ఎదురుగా ఒక కిటికీ వచ్చేలా ఇల్లు నిర్మించుకోవాలి. అప్పుడు ఆ ఇంట్లో వాస్తు దోషాలనేవి ఉండవట. అదేవిధంగా ఏ ఇంటికైనా సరే తూర్పు ఉత్తర దిశలు మూతపడకుండా చూసుకోవాలి. ఒక గృహానికి తూర్పు మూసుకుపోయినా ఉత్తరం మూసుకుపోయినా వాస్తు దోషాలు ఉన్నట్లు అర్థం చేసుకోవాలంటున్నారు. అలాగే కిటికీలు ఏర్పాటు చేసుకునేటప్పుడు అవి బయట వైపుకు తెరుచుకునేలా చూసుకోవాలంటున్నారు. తూర్పు, పడమర, ఉత్తర సింహద్వారం ఉన్న ఇంట్లో ఉండటం మంచిదట. ఒకవేళ మీరు ఉండే ఇంట్లో సింహద్వారాన్ని బట్టి ఏమైనా వాస్తు దోషాలుంటే ఒక ప్రత్యేకమైన మూటను అక్కడ కడితే అవన్నీ తొలగిపోతాయంటున్నారు జ్యోతిష్యులు. తూర్పు సింహద్వారం ఉన్నవారు ఒక తెల్లటి వస్త్రంలో గుప్పెడు చొప్పున బియ్యం, గోధుమలు, కొద్దిగా కర్పూరం మూటకట్టి ఆదివారం ఉదయం ఆ మూటను సింహద్వారానికి వేలాడదీయాలి. ఈ మూట ప్రభావం వల్ల ఆ ఇంట్లోని వాస్తు దోషాలన్నీ తొలగించుకోవచ్చంటున్నారు. పడమర సింహద్వారం ఉంటే నీలిరంగు క్లాత్లో గుప్పెడు బియ్యం, అంతే బరువున్న కొన్ని పత్తి గింజలు, కాస్త కర్పూరం వేసి మూటకట్టి దాన్ని శనివారం ఉదయం ఆ పడమర సింహద్వారానికి కట్టాలి.
ఈ మూట ప్రభావంతో ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయట. ఉత్తర సింహద్వారం ఉన్నవారు ఆకుపచ్చ వస్త్రంతో గుప్పెడు బియ్యం, గుప్పెడు పెసర్లు, కొద్దిగా కర్పూరం తీసుకొని మూట కట్టాలి. దాన్ని బుధవారం ఉదయం మీ సింహద్వారానికి తగిలించాలి. ఇలా చేయటం ద్వారా ఆ గృహంలో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయంటున్నారు. అలాగే సాధ్యమైనంత వరకు దక్షిణ సింహద్వారం ఉన్న ఇళ్లల్లో ఉండకపోవటం మంచిదట. కాబట్టి ఇలా సింహద్వారాన్ని బట్టి ప్రత్యేకమైన మూటను సిద్ధం చేసుకొని గుమ్మానికి వేలాడదీయాలి. దాని ద్వారా ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగింపచేసుకొని సకల శుభాలను పొందవచ్చంటున్నారు జ్యోతిష్య నిపుణులు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.